విద్యార్థులను కొట్టి కులం పేరుతో దూషించిన మ్యాథ్స్ టీచర్ ఎంఎన్వి ముత్యాలరావుని సస్పెండ్ చేయాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని సోమవారం పీడీఎస్యు ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు కాకి నాని మాట్లాడుతూ గత నెల ఇరవై ఐదో తేదీన ద్వారకా తిరుమల మండలం ద్వారకా తిరుమలలో గల ఎంపీయూపీ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్న ఎంఎన్వి ముత్యాలరావు మూడు నాలుగు తరగతి విద్యార్థులైన గుండె త్రివిక్రమ్, గుండె సహస్ర బ్యాగ్లోంచి పుస్తకాలు లేటుగా తీశారనే కారణంతో వాతలు పెట్టి కులం పేరుతో దూషించినటువంటి మ్యాథ్స్ టీచర్ పైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేయాలని మరియు ఆయన వెంటనే విధుల నుంచి తొలగించి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఖచ్చితంగా విద్యార్థుల తరపున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ధర్నా అనంతరం స్పందన కార్యక్రమంలో కలెక్టర్కి మరియు ఎస్పీకి తల్లిదండ్రులతో ఫిర్యాదు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు మరియు పీడీఎస్యు నాయకులు పాల్గొన్నారు.
మండలాన్ని సస్పెండ్ చేయాలి. లెక్కల మాస్టర్ ముత్యాలరావును లెక్కల మాస్టర్ ముత్యాల. నా పేరు కాకినాని, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని పీడిఎస్యు. ఈ నెల ఇరవై ఐదో తేదీన పోయిన నెల ఇరవై ఐదో తేదీన ద్వారకా తిరుమల మండలం ఎంపీయూపీ పాఠశాలలో లెక్కల మాస్టర్గా పనిచేస్తున్నటువంటి ఎంఎన్వి ముత్యాలరావు విద్యార్థుల్ని కొట్టడం జరిగింది. దానికి సంబంధించి కూడా పేరెంట్స్ కూడా వెళ్ళి స్కూల్లో మాట్లాడిన సందర్భంలో కూడా ఆ విషయాన్ని భవిష్యత్తులో ఇంకా దీన్ని పునరావృతం కాకుండా చూస్తామని చెప్పి చెప్పారు. దాని తర్వాత అది వార్తాపత్రికల్లో మీడియాలోకి వెళ్ళడం ద్వారా ఇరవై ఆరో తేదీన యథావిధిగా తల్లిదండ్రులు విద్యార్థుల్ని స్కూల్కి పంపించడం జరిగింది. అయితే దాన్ని అన్న అంతటిని కూడా మనసులో పెట్టుకుని ఎవరైతే లెక్కల మాస్టర్ ఉన్నాడో ఈ విద్యార్థుల్ని కులం తక్కువ అనేటువంటి పేరుతో దూషించాడు. మీ కులం తక్కువ వాళ్ళకి విద్య ఎందుకురా అని చెప్పి చాలా అసభ్యంగా మాట్లాడి విద్యార్థులను చిత్రహింసలకు గురి చేసిన సందర్భం ఉంది. అట్లాగే విద్యార్థులను కూడా ఈ పాపని గోడకేసి కొట్టిన సందర్భం కూడా పాప చెప్తా ఉంది. అంటే ఇంత దారుణంగా విద్యార్థుల పట్ల వ్యవహరిస్తూ ఉన్నా కానీ అధికారులు కేవలం షోకాజ్ ఇచ్చి మాత్రం వదిలేశారు. ఈ నెల నాలుగో తేదీ లోపు వివరణ ఇమ్మన్నారు. అంటే విషయం జరిగి దాదాపు వారం రోజులు గడుస్తూ ఉంది. అంటే తొమ్మిది రోజులు టైం ఇచ్చి విచారణ జరుపుతారని మేము విద్యాశాఖ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులే స్వయంగా మమ్మల్ని కొట్టారు, కులం పేరుతో దూషించారని చెప్తా ఉన్నా కానీ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని అడుగుతా ఉన్నాం. దీని మీద ఇప్పటికే డిఈఓ ఆఫీసులో పెద్ద ఎత్తున మంతనాలు జరుగుతూ ఉన్నాయని కూడా మాకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే మేము ఎంక్వైరీ కూడా చేశాము. కాబట్టి వెంటనే ఎవరైతే ఈ లెక్కల మాస్టర్గా ఉన్నటువంటి ముత్యాలరావు ఉన్నాడో అతన్ని వెంటనే ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. అట్లాగే విద్యార్థుల్ని మానసికంగా హింసించి కొట్టినటువంటి ఎవరైతే అతను ఉన్నాడో అతన్ని అరెస్ట్ కూడా చేయాలని కూడా డిమాండ్ చేస్తాము. లేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. అదేవిధంగా ఈరోజు స్పందన కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్ళడానికి కూడా రావడం జరిగింది.